shiva పూజలో ఏ పుష్పాలతో అర్చిస్తే ఏం ఫలితాలు కలుగుతాయో వివరంగా తెలుసుకుందాం. నిత్యం మనం భగవంతునికి చేస్తున్న పూజలో పుష్పాలదే అగ్రస్థానం. ఏ స్వామి పూజకైనా ఏ అమ్మవారి పూజకైనా పుష్పాలతో పూజించడం ప్రాముఖ్యత. ఎన్నో పూజా ద్రవ్యాలుండగా పుష్పాలకే ఎందుకింత ప్రాముఖ్యత అని అనిపించవచ్చు. పుష్పం యొక్క ముఖ్యత్వాన్ని అనేక గ్రంథాలలో పేర్కొన్నాయి. పుష్పమూలే వసదే బ్రహ్మ మధ్యే చ కేశవాః పుష్పే అగ్రంచ మహాదేవః సర్వదేవః స్థితాదలే. అంటే ఈ యొక్క స్తోత్రానికి అర్థం ఏమిటంటే, పుష్పం మొదట్లో బ్రహ్మ, పుష్పం మధ్యలో కేశవుడు, పుష్పం కొనంలో మహాదేవుడు నివసిస్తుంటారు. పుష్పదళాల్లో సర్వదేవతలు ఉంటారని ప్రతీతి. ఇక పరంజ్యోతి పుష్పంగతం పుష్పైనం ప్రసీదతే త్రివర్గ సాధ్యానాం పుష్పై పుష్టై శ్రీ స్వర్గమోక్షదం. పువ్వులలో ఉన్న పరమాత్మ పువ్వులతోనే ప్రసన్నమవుతాడంట. కాబట్టి పుష్పం త్రివర్గ సాధనం, అంటే సంపదలను, స్వర్గాన్ని, మోక్షాన్ని కలిగిస్తుందన్నమాట. పుష్పైరవః ప్రసీదంతి పుష్పదేవాంచ సంస్థితః కించితాన్ బహూనైకం పుష్పాన్నో ముక్తి మంత్రధికాం. పుష్పాలతో దేవతలు ప్రసన్నులవుతారు, ఎందుకంటే వారు పుష్పాలలో నివసిస్తారు. ఇక చెప్పాలంటే పుష్పాలలో చైతన్యము ఉంటుంది. ఇక మన పురాణాలలో ఒక్కొక్క దేవతకు ఇష్టమైన పువ్వులను గురించి కూడా ప్రస్తావించబడింది. విష్ణువుకి, దుర్గాదేవికి, వినాయకునికి రకరకాల పుష్పాలతో పూజించవచ్చును పేర్కొనబడింది. శివునికి మాత్రం మారేడు పత్రి చా చాలునన్నట్లుగా చదువుకుంటాం. ఈ విషయాన్ని శ్రీనాథ మహాకవి కాళహస్తిలో నివసించే శ్రీనాథ మహాకవి తన రచనలో వర్ణించాడు. ఇక శివుని శిరము కాసిన్ని నీళ్లు చల్లి పత్రి ఈసరమంతు నెవ్వాడు పారవైచును కామదేవుడు వటుడింటగా గాడి అవసరమల్ల సురాశాకవానింట మల్లె చెట్టు. ఇక ఈ సూత్రాన్ని పఠిస్తూ దీని అర్థం ఏమిటంటే, శివలింగంపై కాసన్ని నీళ్లు చల్లి మారేడు పత్రిని శివలింగంపై పడవేసినప్పటికీ ఆ భక్తుని ఇంట కామధేనువు ఇంటి పశువుగా ఉంటుంది. ఆ భక్తుని ఇంట కలపతరువు మల్లె చెట్టుగా ఉంటుంది. అంతటి దయాసముద్రుడు శివుడు. మరి అంతటి బోలాశంకరుడు మారేడు దళాలకు తప్ప మరే పుష్పాలతో పూజించే అవకాశం లేదా? ఎందుకు లేదు? దీనికి సమాధానం ఉంది. ఈ ప్రశ్నకు సమాధానం శివధర్మ సంగ్రహము, శి శివరహస్య ఖండము, లింగ పురాణము, కార్తికేయ మహత్యము గ్రంథాలలో చెప్పబడింది. శివునికి ఇష్టమైన పుష్పాల గురించి ఆ గ్రంథాలలో ఇలా చెప్తున్నాయి. శివుని పుష్పాలతో పూజిస్తే పది అశ్వమేధ యాగాలు చేసిన ఫలితము లభిస్తుంది.
ఎవరైతే కనీసం ఎనిమిది పుష్పాలతో శివుణ్ణి పూజిస్తారో వారికి కైలాస ప్రాప్తి కలుగుతుందని. శివుని పూజకు ఉపయోగించే పువ్వులు వాడిపోవినవి ఉండకూడదు, కీటకి కీటకాలాలతో కొరకబడినవి ఉండకూడదు, శివ పూజకు పనికిరావు. అలాగే ఇతరులు పూతోటలో పూచిన పువ్వులను దొంగతనంగా తీసుకువచ్చి పూజిస్తే ఫలితము కనిపించదు, ఇక పాపం కలుగుతుంది. శివ పూజకు అరణ్యములో పూచిన పువ్వులకు అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. గన్నేరు, పొగడ, జిల్లేడు, ఉమ్మెత్తు, కలిగొట్టు, పెద్ద మొలక, తెల్లదింటన, కట్లతీగ పువ్వులు, అశోక పువ్వు, మందారం, విష్ణుక్రాంత, జమ్మి, గులాబీ, నిమ్మి పువ్వులు, ఉత్తరేణి, తామర, జాజి, చెంగల్వ, సంపెంగ, వటివేరు పూలు, నందివర్ధనం, నాగకేసరం, పొన్న, పచ్చగోరింట, తుమ్మి, మేడి, జయంతి, మల్లె, మోదుగ, మారేడు దళాలు, కుసుమ పువ్వు, కుంకుమ పువ్వు, ఎర్ర కలువలు, నీలి కలువలు శివ పూజకు ప్రశస్తమైనవి. ఈ పూలతో ఏ పుష్పాన్ని సమర్పించిన మట్టుకి shiva పరమాత్మ ఆనందంతో స్వీకరిస్తాడు. ఈ విషయాన్ని స్వామివారు ఉమాదేవికి చెప్పినట్లు పురాణం వాకు. అదేవిధంగా శివుని ఏ మాసంలో ఏ పూలతో పూజిస్తే ఏ ఫలితాలు కలుగుతున్నాయో కూడా కాస్త వివరంగా తెలుసుకుందాం. చైత్రమాసంలో శంకరుని నృత్య గీతాలతో సేవిస్తూ దర్భపూలతో పూజిస్తే బంగారు వృద్ధి చెందుతుంది. ఇక వైశాఖ మాసంలో అంటే శివుని నేతితో అభిషేకిస్తే తెల్లని మందారాలతో పూజిస్తే వారికి అశ్వమేధ ఫలం కలుగుతుంది. ఇక జ్యేష్ఠ మాసంలో పెరుగుతో అభిషేకిస్తే తామర పూలతో పూజించిన వారికి పరమగతి కలుగుతుంది. ఇక ఆషాఢ మాసంలో కృష్ణ చతుర్దశి నాడు స్నానం చేసి శివునికి గుగ్గిలంతో ధూపం వేసి తొడిమలు తొడిమాలతో కూడిన పుష్పాలతో అర్చించిన వారికి బ్రహ్మలోకాన్ని పరమపదం లభిస్తుంది. ఇక శ్రావణ మాసంలో ఒంటిపూట భోజనం చేస్తూ గన్నేరు పూలతో శివుణ్ణి పూజించే వారికి వెయ్యి గోదానములు చేసిన ఫలితం కలుగుతుంది. ఇక భాద్రపద మాసంలో శివుణ్ణి ఉత్తరేణి పూలతో పూజించిన వారికి హంసధ్వజంతో కూడిన విమానంలో పుణ్యపదానికి అంత్యకాలంలో చేరుకుంటారు. ఇక ఆశ్వీజ మాసంలో పరమశివుణ్ణి జిల్లేడు పూలతో పూజించిన వారికి మయూర ధ్వజంతో కూడిన విమానంలో దివ్యపదాన్ని చేరుకుంటారు. ఇక కార్తీక మాసంలో శివుణ్ణి పాలతో అభిషేకించి జాజి పూలతో పూజించిన వారికి శివపదాన్ని దర్శించుకుంటారు. అంటే సాక్షాత్తు కైలాసనాథుని చెంతకే చేరుతారు. ఇక మార్గశిర మాసంలో శివుణ్ణి పొగడ పూలతో పూజించిన వారు ముల్లోకాలాన్ని దాటి తామున్న చోటికే తిరిగి రాగలరు. పుష్ప పుష్యమాసంలో శివుణ్ణి ఉమ్మెత్తి పూలతో పూజించిన వారు పరమపదాన్ని పొందగలరు. ఇక మాఘమాసంలో శివదేవుని బిల్వ దళాలతో అర్చించిన వారు లేత సూర్యుడు చంద్రులున్న విమానంలో పరమపదానికి వెళుతారు.
ఇక సంవత్సరంలో చివరి మాసమైన ఫాల్గుణ మాసంలో శివుణ్ణి సుగంధ జలములతో అభిషేకించి తుమ్మి పూలతో పూజించిన వారికి ఇంద్రసింహాసనంలో అర్ధభాగం దక్కుతుంది అంటారు. ఇక shiva పూజలో ఒక్కొక్క పువ్వుతో పూజిస్తే ఒక్కొక్క ఫలితం కలుగుతుంది. శివుణ్ణి రోజు జిల్లేడు పూలతో అర్చించేవారు బంగారాన్ని దానం చేసినంత ఫలితాన్ని పొందుతారు. ఇక shiva పూజకు సంబంధించినంత వరకు వెయ్యి జిల్లేడి పూల కంటే ఒక గన్నేరు పువ్వు ఉత్తమంటారు. వెయ్యి గన్నేరు పూల కంటే ఒక్క మారేడు దళం ఉత్తమం అంటారు. వెయ్యి మారేడు దళాల కంటే ఒక్క తామర పువ్వు ఉత్తమం అంటారు. వెయ్యి తామర పువ్వుల కంటే ఒక్క పొగడ పువ్వు ఉత్తమం అంటారు. వెయ్యి పొగడ పువ్వుల కంటే ఒక్క ఉమ్మెత్తు పువ్వు ఉత్తమం. వెయ్యి ఉమ్మెత్తు పువ్వుల కంటే ఒక ములక పువ్వు ఉత్తమం. వెయ్యి ములక పువ్వుల కంటే ఒక్క తుమ్మి పువ్వు ఉత్తమం. వెయ్యి తుమ్ము పువ్వుల కంటే ఒక్క ఉత్తరేణి పువ్వు ఉత్తమం. వెయ్యి ఉత్తరేణి పూల కంటే ఒక్క దర్భ పువ్వు ఉత్తమం. వెయ్యి దర్భల కంటే ఒక్క జమ్మి పువ్వు శ్రేష్టం. ఇలా పురాణాలు చెప్తున్నాయి. వెయ్యి జమ్ము పువ్వుల కంటే ఒక్క నల్ల కలువ ఉత్తమని సాక్షాత్తు shiva పరవా పరమాత్మనే ఆ పార్వతీదేవితో చెప్పాడు. shiva పూజకు పువ్వులన్నిటిలోకి నల్ల కలువల పువ్వు ఉత్తమోత్తమైనది. శివునికి వెయ్యి నల్ల కలువలతో మాలను అల్లి సమర్పించిన వారు శివునితో సమానమైన పరాక్రమం గలవారై వంద వేల కోట్ల క కల్పాలు నిత్యం కైలాసంలో నివసిస్తారు. ఈ పుష్పమాలతో కాక మిగతా పూలతో పూజించే భక్తులు కూడా ఆయా పుష్పాలకు సంబంధించిన ఫలితాలని పొందుతారు. ఇక పరమశివునికి పొగడ పువ్వులంటే అమితమైన ఇష్టం. ఆ స్వామిని ప్రతిదినం ఒక పొగడ పువ్వుతో అర్చించే భక్తుడు వెయ్యి గోవులను దానం చేసిన ఫలితాన్ని పొందుతాడు. ఒక్క నెల పాటు పొగడ పూలతో పూజించిన వారు స్వర్గ సుఖాలను పొందుతారు. రెండు నెలల పాటు పూజించిన వారు యజ్ఞం చేసినంత ఫలితాన్ని పొందుతారు. మూడు నెలల పాటు పొగడ పూలతో అర్చించిన వారికి బ్రహ్మలోక ప్రాప్తి కలుగును. నాలుగు నెలలు పూజించిన వారికి కార్యసిద్ధి, ఐదు నెలలు పూజించిన వారికి యోగ సిద్ధి, ఆరు నెలలు పూజించిన వారికి రుద్రలోక ప్రాప్తి కలుగుతుంది. అంటే సాక్షాత్తు కైలాసం సిద్ధిస్తుందన్నమాట. సాధారణంగా శివునికి బిల్వపత్రాలే ప్రీతిపాత్రమైనవి. ఇక మిగతా పత్రాల ప్రీతికరం కావని అనుకుంటున్నామా? అలా కాదు. శివలింగ పురాణంలో ఆ స్వామికి ఇష్టమైన మరిన్ని పత్రాలను గురించి వివరాలు అందిస్తున్నాయి. మారేడు, జమ్మి, గుంట, గలగర, అడ్డరసం, అశోక పత్రాలు, తామలము, చీకటి చెట్టు, ఉలిమిడి, కానుగ, నేల, ఉసిరి, మాచిపత్రం, నల్ల, ఉమ్మెత్త, తామరాకు, నీతి కలువ, మెట్ట కలువ ఆకులు, సంపంగపత్రి, తుమ్మి, ఉత్తరేణి ఆకుల పత్రాలను పూజలో ఉపయోగించవచ్చు. అంటే ఆయా పుష్పాలు లభించినప్పుడు ఆయా పత్రిని ఉపయోగించవచ్చు అన్నమాట.
ఇక పుష్పదానానికి సంబంధించినంత వరకు పుష్పాన్ని కానీ ఫలాన్ని కానీ దైవానికి నివేదిస్తున్నప్పుడు ఆ పుష్పము ముఖము బోరు గి గిలబడకూడదు. అలా చేయడం వల్ల దుఃఖం కలుగుతుంది. అయితే ఆ పుష్పాల లేక ప్ర పత్రిని దోసిట్లో పెట్టుకొని నివేదించేటప్పుడు బోర్లా పడినప్పటికీ దోషం కాదు. ఉమ్మెత్తు కడిమి పువ్వులను శివునికి రాత్రివేళ సమర్పించాలి. మిగిలిన పూలతో పగటిపూట, మల్లెలతో రాత్రివేళ, జాజి పూలతో మూడవ జామున, గన్నేరుతో అన్ని వేళలా పూజించవచ్చు. ఇప్పటి వరకు ఏ ఏ మనము ఏ ఏ పూలతో శివుని పూజిస్తే ఏ ఫలితాలు కలుగుతాయో తెలుసుకున్నాం. అయితే మన మనసులోని కోరికను అనుసరించి కూడా శివుని పూ పూలతో సమర్పించుకోవచ్చు. ఉదాహరణము, ధనం కావాలనుకున్న వారు శివుణ్ణి గన్నేరు పూలతోనూ, మోక్షం కావాలంటే ఉమ్మెత్తు పూలతో, సుఖశాంతుల కోసం కావాలంటే నల్ల కలువలతోను, చక్రవర్తి తత్వము అంటే రాజాధికారం కోసం కావాలంటే తెల్ల తామరలతోనూ, రాజాప్రాప్తి కోసము ఎర్ర తామరలతోనూ, నాగకేసరం కేసరి పుష్పాలతో అనుకున్న కోరికలు నెరవేరుతాయన్నమాట. ఇక గన్నేరు, అశోకము, ఉడుగు, తెల్ల జిల్లేడులతో పూజించిన వారికి మంత్రసిద్ధి, రోజా పుష్పాలతో లాభసిద్ధి, దంతిపత్రి పూలతో సౌభాగ్యం కలుగుతుంది. కోరుకున్న కన్య పొందాలంటే శివునికి సన్నజాజి పూలతో పూజించాలి. చక్కటి వధువు కావాలన్నా, సంతానం కావాలనుకునే వారిని శివుణ్ణి మల్లె పూలతో పూజించాలి. దర్భ పూలతో ఆరోగ్యం, పూల రేల పూలతో ధనము, తుమ్మి పూలతో వశీకరణ, కడిమి పూలతో శత్రుజయం కలుగుతుంది. బిల్వదళ పూజ దారిద్రాన్ని తొలగిస్తుంది, ధనాన్ని కలిగిస్తుంది. ఇక శివుని మరువంతో పూజిస్తే అంటే దవనము, దానితో పూజిస్తే సుఖము, లోటు ఉండదు. ఇక లోదుగ పూలతో పూజిస్తే గోసంపద కలుగుతుంది. మోదుగా బురుగు పూలతో పూజిస్తే ఆయుర్వృద్ధి కలుగుతుంది, అంటే ఆయుష్ పెరుగుతుందన్నమాట. ఇక shiva పూజకు పనికిరాని పూల గురించి మన పురాణ గ్రంథాలలో కూడా కొన్ని పేర్కొన్నాయి. మొగిలి, మాధవి, అడవి మల్లె, సన్నజాజి, దిరసన, సాల, మంకెనా పూలు శివార్చనకు పనికిరావు. భావించి ఆకులు, పువ్వులు, కానుగ పూలు, తాండ్రాకులు, దాసాని, ఎర్రమద్ది, మందార, విషముష్టి, అడవి మల్లె, తెల్ల విష్ణుక్రాంతి, ఎర్ర తెల్ల గులాబీలు, దిరిసెన పూలు శివపూజకు పనికిరావు. వేప, వెలిగ, గురువింద పూలు కూడా శివపూజకు అర్హం కావు. పది సుగంధ పుష్పాలతో ఒకవేళ పరిమళం లేకపోయినప్పటికీ శివలింగాన్ని పూజిస్తే శత సహస్ర నామాలతో పూజించినంత అనంత పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఏ పూలు దొరకనప్పుడు ఆత్మనే పుష్పంగా సమర్పిస్తూ ఒక్కొక్క మంత్రాన్ని శివార్చనతో సమర్పిస్తే కూడా ఆ శివుడు స్వీకరిస్తాడు. ఇవి లేవు అవి లేవని మనం బాధపడవద్దు. మనకున్నంతలో శక్తి కొలది శివారాధన చేయాలి అన్నదే దీని యొక్క అంతరార్థం. ఏ పూలతో ఏమి ఫలితాలు కలుగుతాయో వివరంగా తెలిపితిని కదా. ఇక మీ శక్తి అనుసారము ఒక మహాశివరాత్రి రోజు కాదు, ప్రతిరోజు కూడా శివారాధన చెయ్యాలి. ఇక కొంతమంది చెప్తారే స్త్రీలు పూజించకూడదని, అది ముమ్మాటికి శుద్ధ తప్పు. స్త్రీలు కూడా అనునిత్యము శివారాధన చేయొచ్చు. ఎందరో పూర్వము స్త్రీలు శివుని ఒక భక్తురాలై ముక్తిని పొందారు. ప్రతిరోజు శివారాధన స్త్రీలు కూడా చేయొచ్చు. ఇంట్లో శివలింగం ఉండకూడదని కొంతమంది మూర్ఖులు అంటారు. అలాంటిది ఏమీ లేదు. ప్రతి ఇంట్లో హిందువులు ప్రతి ఒక్కరూ ఇంట్లో శివలింగాన్ని పెట్టుకోవాలి. ఒక అంగుళం సైజు పెట్టుకోవచ్చు. ఒక అంగుళం నుంచి మూడు అంగుళాల మటుకి శివలింగాన్ని ఇంట్లో ఉంచి పూజించాలి. శివ పూజ లేని చోట ఇంట తింటే అది శ్మశానంతో సమానం అంటారు. ఏ ఊర్లో శివాలయం ఉండదో ఆ ఊరు వల్లకాటితో సమానం. కావున శివ పూజ ప్రతి ఇంట్లో ప్రతి వారు తప్పకుండా ఆచరించదగ చేయాల్సిందే. మన ఒక దినచర్యగా పాటించాల్సిందే. శివ పూజకు వయోలింగ భేదము లేదు. ఈ వయసు ఆ వయసు కులము మతము అంటూ ఏమీ లేదు. నిశ్చలమైన భక్తితో శ్రద్ధతో శివారాధన తప్పకుండా ప్రతి ఒక్క హిందువుల ధర్మం ఈ ధర్మము. ఈ యొక్క వీడియోని అత్యంతగా అందరికీ షేర్ చేయండి. Please subscribe and share and watch my playlist. Thank you for watching my video. ఓం నమః శివాయ నమః.